నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, చాలా రోజుల క్రిందట మీకు ఒక చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, దాని ఫుల్ వీడియో అనమాట ఇది. <laughs> మేము ఐదుగురం ఫ్రెండ్స్, ఎప్పటి నుండో అనమాట. మా హస్బెండ్స్ అందరూ ఫ్రెండ్స్, సో మా పెళ్ళిళ్ళు అయ్యాక మేమందరం కూడా ఫ్రెండ్స్ అయ్యాం. అలా అప్పటి నుంచి కొనసాగుతున్న మా ఫ్రెండ్షిప్ ఒకరోజు బ్రేక్ తీసుకుని అందరం కలిసి హాయిగా సరదాగా నవ్వుకుంటూ ప్రయాణం చేద్దాం అనుకున్నాం అనమాట. ఈ రోజంతా మాదే, మమ్మల్ని అడ్డుకునే వాళ్ళు ఎవ్వరూ లేరని చెప్పి ఇదిగోండి ఇలా పొంగులు వారుతున్న గోదావరిలాగా మా ఆనందాన్ని నింపుకుని మేము బయలుదేరాం. కుండలేశ్వరము, మురమళ్ళ, అలాగే ఇలపల్లి, ఈ మూడు కలిసి వెళ్దాం అనుకున్నాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ముందుగా కుండలేశ్వరం వచ్చాం అనమాట. అక్కడ ఆ విశేషాలన్నీ పంతులు గారు చెప్తుంటే మేము కూడా చాలా శ్రద్ధగా విన్నాం. మీకు కూడా వినిపిద్దామని రికార్డ్ చేశాను. మరి వింటారా? పదండి మాతో మూడు గుళ్ళు దర్శనం మీరు కూడా చేసుకుందరు. గోదావరి జిల్లాల్లోని దేవాలయాలన్నీ కూడా పచ్చటి కొబ్బరి చెట్ల మధ్యలో ఉంటాయండి. ఒకవైపు గోదావరి యొక్క రకరకాల పాయలన్నమాట. ఆ పాయల పక్కనే వెలిసి ఉంటాయి అనేక రకమైన మహిమాన్వితమైన దేవాలయాలన్నీ కూడా. అసలు ప్రయాణమే ఎంతో బాగుంటుందండి. దేవాలయం వెళ్ళాక అక్కడి విశేషము, అక్కడ మహిమ తెలుసుకోవడమే కాదు, మనం ప్రయాణిస్తుంటే ఆ ప్రయాణం త్రూ అవుట్ ప్రయాణం అంతా కూడా మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. పాజిటివ్నెస్ అనేది దేవాలయంలోకి వెళ్తే వస్తుందంటారు. వెళుతూనే రావడం అనేది ఈ గోదావరి జిల్లాలోని దేవాలయాలు మనకి చాలా అనుభవంలోకి తెస్తాయన్నమాట. పెద్ద ఆవరణలో చాలా పూర్వం అంటే పురాతనమైన అంటారు కదా, పురాతనమైన కుండలేశ్వర దేవాలయం అన్నమాట. ఇక్కడ మహిమల గురించి అంతా కూడా పంతులు గారు చాలా వివరంగా చెప్పారు. చాలా పెద్ద ఆవరణ అండి. చుట్టూ దేవాలయాలు, ఉప దేవాలయాలు ఉంటాయి కదా, అవన్నీ దర్శించుకుంటూ మేము ముందుకెళ్ళామన్నమాట. ఇక ఈ ఉప దేవాలయాలన్నీ కూడానండి ఒక్కొక్క ఋషి అంటారు కదా, వాళ్ళు ప్రతిష్ఠించినవి కూడా ఉంటాయన్నమాట వీటిల్లో. ఇవన్నీ చూసుకుంటూ కొద్దిగా ముందుకు సాగాం మేము. శివాలయంలో విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, అమ్మవారు ముగ్గురు కొలువై ఉంటారు కదా, అలా విఘ్నేశ్వరుడిని అలాగే కుమారస్వామిని దర్శించుకుని ఇక మెయిన్ కుండలేశ్వర ఆలయంలోకి ప్రవేశించాం అన్నమాట మేము.
అసలు ఎన్ ఎంత బాగుంటుందంటే అండి ఆలయం చుట్టూ ఆ తోటల మధ్యన ఉంటుంటే గుడికొచ్చిన అనుభవం కన్నా ఎక్కడో ఒక వనభోజనాలకు అలా వెళ్తాం చూసారా, అట్లా వచ్చిన ఫీలింగ్ వస్తుంది అనమాట ఫస్ట్.
మా స్వామి పేరు కుండలేశ్వరుడు అండి. కుండలము అనగా చెవిపోగు అనమాట. మన చెవిపోగు ఏ ఆకారంలో అయితే ఉంటుందో ఆ ఆకారంలో ఉంటాడు స్వామి. అందుకని స్వామిని కుండలేశ్వరుడని, ఊరికి కుండలేశ్వరుడు అని పేరు. ఈ కుండలాలు ఇక్కడికి ఎలా వచ్చాయంటే అండి, కాశీ నుంచి గంగాదేవిని సప్త నదుల కింద, సప్తపాయల కింద సప్తఋషులు తీసుకెళ్తారట. అలా తీసుకెళ్లేటప్పుడు కూడా మామూలుగా చూడండి, మామూలుగా దేవతలందరూ కూడా వరాలు ఇచ్చినప్పుడు ఓ మెలికి పెడతారు. నువ్వు నిజాయితీగా ఉంటే అది నీకు బాగా ఉపయోగపడుతుంది, ఎప్పుడైతే అక్రమంగా చేస్తావో నిన్ను నాశనం చేస్తుందని చెప్పేసి అన్నట్టు అలా గంగాదేవి కూడా ఓ మెలిక పెడుతుందటండి. నా నుంచి పాయలు తీసుకెళ్తున్నారు ఏడు పాయల కింద, మీరు ఎక్కడైనా వెనక్కి తిరిగి చూసినా లేదా మీ కార్యక్రమాల కోసమని ఎక్కడైనా ఆగి కార్యక్రమం మొదలుపెట్టినా మీరు తీసుకెళ్తున్న పాయలు మళ్ళీ తిరిగి నాలో ఐక్యమైపోతాయని చెప్తుందటండి. అందుకని చెప్పేసి ఎక్కడ పనులన్నా పక్కన పెట్టేసి ఈ నదులను తీసుకెళ్లి సముద్రంలో కలపడమే ధ్యేయంగా పెట్టుకుని అప్పుడు బయలుదేరతారట. మనం టైంకి టిఫిన్ చేయకపోయినా, లేదంటే మందు బిళ్ళలు వేసుకోకపోయినా, టైంకి ఏదైనా కార్యక్రమం చేయకపోయినా మనకి ఎలా ఉంటుంది, నీరసం వచ్చినట్టుంది. అలాగా వాళ్ళ ఆ టైంకి ఇవ్వాల్సిన అర్ఘ్యాలు, తర్పణాలు, హోమాలకి చేయాల్సిన ఆర్జ్యాలు పోయకపోయేసరికి వాళ్ళ శక్తి హీనించుకుపోయి వృద్ధాప్యంలోకి వచ్చేస్తారట. అలా తీసుకొస్తున్న నదుల్లో ఆరు నదులు కూడా సముద్రంలో కలిప కలుస్తాయటండి. ఏడవ నది గౌతమి నది, అంటే గౌతమ మహర్షి తీసుకొస్తున్న నది అనమాట. అది తీసుకెళ్ళి సముద్రంలో కలుపుదాం అనుకునేటప్పటికి సముద్రుడు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడటండి. ఈవిడ ముందుకు వచ్చే కొద్దీ ఆయన వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడట. ఆవిడ అనుకుంటుందట, నేను ఆయనలో కలవడం ఇష్టం లేదేమో, అందుకే ఆయన వెనక్కి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి కోప్పడి ఆవిడ గమనాన్ని భూగర్భ జలంలోకి కలిపేసుకుందామని చెప్పేసి భూమి మీదకి తిప్పుకుంటుందట. మొదటగా మనకి భూమి మీదకి ఆ వేగంతో వస్తే భూమి ఏమవుతుందండి, తట్టుకుంటుందా? తట్టుకోలేదు కదా. అలాగా దేవతలందరూ కూడా వచ్చి, దేవి మీరు ఆగ్రహం తగ్గించుకోండి, మీరు ఇలాగా మీ గమనాన్ని ఇటు పక్కకి తిప్పుకోకండి, మిమ్మల్ని తీసుకెళ్లి సముద్రంలో కలిపే పూచి మాది, కనుక మీరు శాంతించి ఇక్కడ ఓపిక పట్టండి అని చెప్పేసి దేవికి మాట ఇచ్చి అప్పుడు సముద్రుడి దగ్గరికి వెళ్తారటండి వీళ్ళందరూ కూడా. వెళ్ళి ఏమైంది ఏంటి, ఎందుకు నువ్వు ఆవిడని గమనంలో అదే నీలో సంగమం జరగకుండా ఎందుకు అడ్డుకుంటున్నావు ఏంటి, ఆవిడ మీద కోపం ఏంటి, ఆవిడ ఏమంది ఏంటి అని చెప్పేసి అడిగారటండి. అడిగితేను ఆవిడ నాలో కలవడం నాకు ఇష్టమే, కానీ ఆవిడ వేగానికి నేను ఎక్కడ చీలుకుపోతానన్న భయంతో వెనక్కి వెళ్ళిపోతున్నాను తప్ప మరొకటి కాదని చెప్పేసి చెప్తారట. చూడండి, మన గురించి ఎవరైనా మంచిగా దూరంగా ఉండి చెప్తారు, మనం ఏం అర్థం చేసుకుంటాం, నా పక్కనే ఉండి గోతులు తవ్వేస్తున్నాడు నాకు అని చెప్పేసి తిట్టుకుంటాం మనం.
వాళ్ళకే తప్పలేదు, మనం ఎంత. అలాగా ఆహా ఇలా జరిగిందా అని చెప్పేసి అప్పుడు దేవతలందరూ కూడా సముద్రుడికి ధైర్యం చెప్పి వెళ్ళి దేవీ పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేసి ఆవిడని వేడుకో, ఆవిడ శాంతించి నీలో ఐక్యం అవుతుందని చెప్పేసి చెప్తారట. అలా చెప్పడంతో సముద్రుడు పరుగు పరుగున వచ్చేసేసి దేవీ కాళ్ళ మీద సాష్టాంగ నమస్కారం చేసి, దేవి శాంతించు, నీ వేగాన్ని తగ్గించుకొని నాలో ఐక్యం అవ్వచ్చు, నువ్వు నీ వేగంతో వస్తే నేను ఎక్కడ చీలిపోతానన్న భయంతో వెనక్కి వెళ్ళిపోయింది తప్ప మరొకటి కాదు, నీ మీద ఏ కోపము లేదు, నువ్వంటే నాకు ఇష్టమే అని చెప్పేసి అప్పుడు సాష్టాంగ నమస్కారం చేస్తాడట. అప్పుడు ఆ దేవి శాంతించి అప్పుడు ఆయనలో సంగమం జరుగుతుందట. అలా సంగమం జరిగిన ప్రదేశమే మన కుండలేశ్వర క్షేత్రం. చూడండి, ఎక్కడైనా భర్త కాళ్ళ మీద ఎవరు పడతారు? భార్య పడుతుంది. కానీ ఇక్కడ ఎవరు పడ్డారు? భర్త పడ్డాడు. అప్పుడప్పుడు కూడా మనం తగ్గుతూ ఉండాలని చెప్పేసి అక్కడి నుంచే స్టార్ట్ అండి.
నే- నేను కూర్చున్నాను.
అర్థమైంది.
ఒకసారి ఆశీర్వాదం తీసుకోండి.
ఉదాహరణ ఇక్కడే ఉంది. అప్పుడు దేవి శాంతించి అప్పుడు ఆయనలో సంగమం జరిగినప్పుడు సముద్రుడు ఇస్తాడటండి, రెండు బహుకరిస్తాడట కుండలాలు. దేవి మీరు అలంకరించుకుంటే చాలా అందంగా ఉంటుందని చెప్పేసి బహుకరిస్తాడట. అలా అదే అండి, శాంతించిన తర్వాత ఒక నాలుగు అదే షాపింగ్ మాల్కి తీసుకెళ్ళి నాలుగు బట్టలు ఓ నగ తీసుకెళ్ళి ఇచ్చేసాం అనుకోండి, ఓ వారం నెలల వాళ్ళు కూర్చుంటారు.
క్రెడిట్ కార్డు ఇచ్చేసామండి, క్రెడిట్ కార్డు నెంబర్ ఇచ్చేసాం.
అదేనా నెట్ లేదు. దిగి కాలు కొట్టుకుంటాం వద్దా?
గుడికెళ్ళి వచ్చి కాళ్ళు కట్టుకుంటాడు.
అదే ముందు అనుకో, ముందు ఇక్కడ ఆగి అవ్వమన్నారు మరి.
అందరూ ఇక్కడ ఆగి వెళ్ళి అలవలసింది.
మా దీంట్లో దిగితేనే మీకు వృద్ధాప్య ఛాయలు పోతాయి.
అయ్యా, మరి ఎందుకు రయ్యమని వెళ్ళిపోయాము? వద్దు, రయ్యని వెళ్ళిపోయామే.
మనం యూత్ కదా. టూ ఆ త్రీ అని అడుగుతుంది లలిత.
ఆ కూడా అయితే ఓకే. ఏమో టూ నేను టి- అదే అదే అనుకున్నానండి.
సరే అయితే ఏవి నువ్వు చెప్ప.
అందరూ పద్మకు ఒక ఓ వేసుకోండి. కాదు కాదు, ఏం చేసావు లక్ష్మి ఈశ్వరి?
ఏ
ఇందాకేం చేసావు ఈశ్వరి?
మీకు కాల్ చేసాను, లిఫ్ట్ చేయలేదు.
పని మనిషి రాలేదని చేసావా?
పని మనిషి రాలేదు, అది రానని చెప్పింది. అది చెప్పడం కోసం.
మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి. ఏ పద్దు చెయ్యి.
నేను మాత్రం చేయను.
ఏ చెయ్యవే, సరదా సరదా.
హాస్పిటల్లో.
గుడికి గుడికి మధ్యన మనం ఖాళీగా కారులో ప్రయాణిస్తున్నాం కదా, వదిలేచ్చేసిన మా వాళ్ళని కూడా ఒక ఆట ఆడుకున్నాం అనమాట. ఇక అసలు మామూలుగా లేదు ఆ ఎంజాయ్మెంట్. ఇక మాకు నచ్చిన పాటలు, మనసుకు నచ్చిన పాటలు అందరం ఒక్కొక్కళ్ళం అనమాట, ఒక్కొక్కటి ప్లే చేసుకుంటూ హ్యాపీగా గట్టి గట్టిగా పాడుకుంటూ చాలా ఎంజాయ్ చేసాం. మాటల్లోనే మురమళ్ళ చేరుకున్నాం. మురమళ్ళ వీరేశ్వర స్వామి భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నాం అనమాట. ఎంత పురాతనమైనదో అంతే మహిమాన్వితమైన ఆలయం ఇది.
ఇక్కడ నిత్యం స్వామివారికి కళ్యాణం జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిత్యం జరుగుతుంది. కొన్ని వేల మంది, వందలాది మంది వస్తూ ఉంటారు. దేశ నలుమూలల నుంచి, ఇంకా చెప్పాలంటే విదేశాల నుంచి కూడా వచ్చి ఉంటుంటారనమాట. ఇక్కడ యాత్రికులకి తగిన సదుపాయాలతో కొన్ని రూమ్స్ అవి కూడా ఉన్నాయట. వాళ్ళకి వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా డైరెక్ట్ బస్సెస్ కూడా అరేంజ్ చేశారట. ఇదిగోండి, నిత్యం పచ్చతోరణం అంటారు చూసారా, అట్లా పందిళ్లతో కళకళలాడుతూ ఉంటుందన్నమాట. ఇది రాజగోపురం. ఇక పక్క నుండి మనం వెళుతా వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా మనకి చక్కగా రిఫ్రెష్ అవ్వడానికి రూమ్స్, అలాగే అప్పటికప్పుడు మనం మామూలుగా కార్లో వచ్చేస్తాం కదా, రూమ్స్ తీసుకోపోయినా అక్కడ వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇటువైపు ఒక కౌంటర్ ఉంటుంది. అక్కడ కళ్యాణానికి కట్టవలసిన వాళ్ళందరూ కూడా మనం అక్కడ టోకెన్ తీసుకుని మన స్లాట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. అట్లా చాలా పెద్ద ఆవరణ, ఆవరణ నిండా పందిరి, పెద్ద పందిరి, పందిళ్ళల్లో మళ్ళీ చిన్న చిన్న పందిళ్ళు, ప్రతి పందిరిలోనూ పెళ్ళిళ్ళు కూడా జరుగుతుంటాయి. స్వామివారికి కళ్యాణమే కాదు, ఇక్కడ అందరికీ పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ మొక్కుకుని చేసుకుంటూ ఉంటారనమాట. ఆవరణ చుట్టూ తిరిగే మనం ముందుకు వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద మండపం లాగా ఉంటుందన్నమాట. అక్కడే కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. ఇదిగోండి, ఈ మండపంలోనే నిత్యం కళ్యాణం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇదంతా నిండిపోతుంది. కొన్ని వందల మంది, ఎంతోమంది వస్తూ ఉంటారు వారి వారి మొక్కుల కోసం. అయితే ఈ క్షేత్రపాలకుడు లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఇక అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మా అల్లరి గోల మొదలైపోయిందండి. అసలు మేమేనా మేమేనా ఇంత ఆనందాన్ని అనుభవిస్తుంది అని కూడా ఒకసారి అయితే నేను చాలాసార్లు అనుకున్నాను అనమాట. చాలా రోజులైంది ఇంత ఫ్రీగా, హ్యాపీగా, ఫ్రీ మైండ్తో ఎంజాయ్ చేస్తూ అసలు చాలా చిన్నతనానికి వెళ్ళిపోయినట్టు అనిపించింది. అప్పుడు మనకి హద్దులు ఏమి ఉండవు చూసారా, అలా ఒక్కరోజు దొరికిన మా యొక్క అవకాశం అన్నమాట ఇది. మళ్ళీ వస్తుందో రాదో కానీ నిజంగా ఐదుగురం ఐదుగురం కూడా మనసు విప్పి పురి విప్పిన నెమళ్ళమే అయిపోయాం అనమాట. ఇంకా అసలు పాటలు పెట్టుకుని మేము చేసిన అల్లరి గోల మా సుబ్బారావు పాపం బలైపోయాడనమాట.
నేను ఎప్పుడు చెప్పలేదు కదా.
అది
చెప్ప చెప్పలేదు కదా, చెప్పినప్పుడు షాక్ అవుతారు కదా. బాగానే ఉన్నారు అందరూ, బండి బాగానే ఉందా, నీకేమైంది?
కొండలేసిన వాళ్ళు ఏదే హండ్రెడ్ టైమ్స్ అని చెప్పారే. అది అది
కాదు, అప్పుడప్పుడు పంపిస్తే ఇలాంటి సర్ప్రైజ్లు వస్తాయండి.
అది.
Okay okay bye.
అందరూ పరువు నిలబెడుతున్నారు.
అబ్బో! Welcome చెప్పింది మట్ట.
కబుర్లలో ఎప్పుడు ఇళ్ళపల్లి వచ్చేసామో తెలియదండి. ఇదైతే అచ్చంగా కొబ్బరి తోట మధ్యలోనే ఉందన్నమాట. చాలా పెద్ద దేవాలయం, నూతనంగా పునరుద్ధరించినట్టున్నారు. ఒక పక్కన పెద్ద షెడ్లో మొక్కులు చెల్లించుకుంటున్నారనమాట. అది కేశఖండన ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేయించుకుంటున్నారు. మా సుబ్బారావుకి తెలిసిన ఊరనమాట ఇది. సో ఇక్కడ చాలా ఫేమస్ అండి దేవాలయం అంటే. మేము వచ్చేటప్పుడు కొద్దిగా రూట్ మార్చుకుని లోపలికి వచ్చాం అనమాట. ఎంత బాగుందోనండి ఆలయం. కాకపోతే క్లోజ్ అయిపోయిందనమాట. అయినా సరే పాపం పక్కనే ఉన్నారు వాళ్ళు, వచ్చి ఓపెన్ చేశారు. హాయిగా లోపలికి వెళ్ళి ఆవరణంతా మేమే, మొత్తం అంతా మేమే అనమాట. హాయిగా కూర్చుని స్వామివారికి బోల్డ్ విన్నవించుకోవచ్చు, చక్కగా కూర్చోవచ్చు అనుకుని అప్పటి వరకు ఉన్న అలసట, మళ్ళీ మేము చెప్పుకున్న కబుర్లు మళ్ళీ ఒక్కసారి నెమరు వేసుకుని అలా గడిపామన్నమాట. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది దేవాలయం. అయితే లోపల గర్భగుడి ఓపెన్ చేసలేదనమాట. ముందు వరండా ఇదంతా ఓపెన్ చేసే ఉంది. వాళ్ళ తర్వాత వచ్చి ఓపెన్ చేశారు. ఈ లోపల మేము ఆ కటకటాల్లో నుంచే చూసేసి, అంటే వాళ్ళు వస్తారని తెలియదు కదా మాకు, అందుకని మేము చక్కగా దేవాలయం లోపల నుంచే చూసి స్వామివారిని ఇదిగో ఇక్కడ చూసావా, అమ్మవారు ఇటువైపు ఉన్నారు, అటువైపు స్వామివారు ఉన్నారు అనుకుంటూ ఒకరికొకరు చెప్పుకుంటూ, అంటే మరి లోపల కొద్దిగా లోపలగా ఉంటారు కదా స్వామి, అలా చూసి దండం పెట్టేసుకున్నాం అనమాట. ఎంత బాగున్నారోనండి వెంకటేశ్వర స్వామి. నిజంగా శివకేశవుల ఇద్దరి దర్శనం అయిందా అనిపించింది అనమాట. అక్కడ రెండు దేవాలయాల్లో శివుడి దర్శనం అయితే, ఇక్కడ స్వామివారు శ్రీనివాస స్వామివారి దర్శనం కూడా అయిపోయింది. ఈ లోపల వాళ్ళు తలుపు తీశారు, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయట కూర్చుని బోల్డ్ కబుర్లు అన్నీ మళ్ళీ నెమరు వేసుకుని మళ్ళీ కొంతసేపు నవ్వుకుని మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాం అనమాట మేము. వాళ్ళు వస్తున్నారు, కొంతసేపు వెయిట్ చేయండి అంటే అక్కడ కొంతసేపు కూర్చున్నాం అనమాట. ఈ లోపల వాళ్ళు వచ్చి ఓపెన్ చేశాక అక్కడ వింజామర ఉందమ్మా వేయించండి అలా, తర్వాత ఇదిగో ఇక్కడ స్వామివారి ఇక్కడ ఇది ఉత్సవ విగ్రహాలు అన్నీ చెప్తుంటే కొద్దిగా అవన్నీ చూసి స్వామివారికి సేవ చేసుకుని ఇక మేము కూడా బయలుదేరాం అనమాట.
అలాగది.
రిటర్న్ జర్నీలో కూడా బోల్డ్ అల్లరి చేసుకుంటూ ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళామంటే ముందు హోటల్కి వెళ్ళి భోంచేసి అప్పుడనమాట. అది మా పద్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ వరకు మళ్ళీ బోల్డ్ కబుర్లు చెప్పేసుకుని అక్కడే టీ స్నాక్స్ తీసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళాం అనమాట. ఈరోజు నిజంగా అండి నాకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే లైఫ్లో అప్పుడప్పుడు ఇలాంటి ఆట విడుపు చాలా అవసరం అనిపించింది. స్నేహితులే కదా, మనసు విప్పి మాట్లాడుకుంటే ఏం పోతుంది చెప్పండి. మన స్నేహితులు అర్థం చేసుకోకపోతే మనెవరు అర్థం చేసుకుంటారు? అందులో ఈ వయసులో ఇప్పుడు ఏమంటారు? నచ్చిందా వీడియో మీకు? మా ఫ్రెండ్స్ అందరి తరపున మీకు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు చెప్తూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక ఉండినా నమస్తే.